మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో రంగనాయక సాగర్ ప్రాజెక్టు ద్వారా రైతులకు సాగునీరు అందిస్తున్నట్లు గుర్రాలగొంది సర్పంచ్ ఆంజనేయులు తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో మీడియాతో మాట్లాడిన ఆయన రంగనాయక సాగర్కు నీరు విడుదల చేయాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ను ఎమ్మెల్యే హరీష్ రావు కోరగా వెంటనే స్పందించినట్లు తెలిపారు. యాసంగి పంట సాగుకు ఎలాంటి ఇబ్బందులు లేవని రైతులు ఎవరూ అధైర్యపడవద్దన్నారు. ప్రాజెక్టు ద్వారా నీరు విడుదలకు కృషి చేసిన హరీష్ రావుకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
శాసనసభ్యులు హరీష్ రావు గారి కృషి వల్ల ఈరోజు రంగనాయక సాగర్లో నీటి విడుదల చేయడం జరిగింది. రైతులందరూ, మా గుర్రాలగొంది గ్రామ రైతులందరూ సంతోషపడతా ఉన్నారు. నీళ్లు వస్తాయా రావో అనే ఒక ఉద్దేశంతో రైతులు కూడా కొందరు చాలా తక్కువ శాతం ఈసారి నాట్లు వేయడం జరిగింది. వారిలో కొత్త ఆశ కూడా చిగురించాది, మళ్ళీ కూడా నాట్లు వేయడానికి సిద్ధపడుతున్నారు. ముఖ్యంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు కేసీఆర్ గారు మరియు భారీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారి కృషి వల్ల రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు మన సిద్దిపేట ప్రాంతంలో రావడం వల్ల ఇప్పుడు ఈ తెలంగాణ మన సిద్దిపేట చాలా సస్యశ్యామలంగా విరజల్లుతూ ఉంది. రైతులు కూడా చాలా సంతోషపడుతున్నారు. సకాలంలో రైతు బంధులు, రైతు ఎరువులు కొరత లేకుండా, విత్తనాలు కొరత లేకుండా ప్రభుత్వాన్ని 10 సంవత్సరాల పాటు నడిపించడం జరిగింది. రాబోయే రోజుల్లో తప్పకుండా మంచి రోజులు తప్పకుండా వస్తాయని ధీమా వ్యక్తం చేస్తూ.